Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది House for sale అండి. ఇది నందికొట్కూరు రోడ్డు, పుల్లయ్య కాలేజీకి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఇది 30 x 40 సైజులో ఉంటుంది. ఎలివేషన్ చూశారు చూడండి, చాలా బాగుంది. స్కిప్ చేయకుండా టోటల్ వీడియో టోటల్ చూడండి. ప్రైస్ రేట్తో సహా దీంట్లోనే చెప్పేస్తాను. ఇది స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ అండి. చుట్టూ గేటెడ్ కమిటెడ్లో ఉంటుంది ఈ వెంచరు. మీరు వరండా ఏరియా చూస్తున్నారు. కామన్ బాత్రూమ్ బయట ఒకటి వచ్చిందండి. అలాగే మీకు చుట్టూ కాంపౌండ్ కూడా ఉంటుంది. సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. అలాగే పక్కన వాషింగ్ ఏరియా చూస్తున్నారు బయట. ఇది చుట్టూ కాంపౌండ్ ఉందని మీకు చూపిస్తున్నాను. ఇంటింటి గ్యాప్ అనేది మీకు కనబడుతుంది. ఇది పుల్లయ్య కాలేజీకి దగ్గరలో ఉంటుందండి. నందికొట్కూరు రోడ్డు పుల్లయ్య కాలేజీకి దగ్గరలో ఉంటుంది. ఇది సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ నుంచి మనం లోపల ఎంటర్ అవుతామండి. ఇది 2 BHK house. Flooring వచ్చేసి టైల్స్తో మనకి నిర్మించడం జరిగింది. అలాగే మెయిన్ డోర్ చూస్తున్నారు. ఇది టేక్వుడ్ డోర్ అండి. ఇక్కడ మనం హాల్లో ఎంటర్ అయినామండి. టీవీ షోకేస్ ఏరియా విత్ కబోర్డ్తో ఉంటుంది ఇల్లు. 2 BHK house. మనకి ఉత్తరానికి ఒక డోరు. ఇది పడమర ఫేస్ ఇల్లు అండి, మీరు చెప్పడం మర్చిపోయా. పడమర ఫేస్ ఇల్లు. ఇక్కడ కిచెన్ ఏరియా చూస్తున్నారు చూడండి, విత్ కబోర్డ్తో మీరు ఉందని చూపిస్తున్నారు. ఇది స్పెషల్గా వాళ్ళు చేపించుకున్నారు. ఇది సొంతంగా కట్టించుకున్న ఇల్లు అండి. ఎగ్జిస్టింగ్ ఫ్యాన్తో సహా మీరు చూస్తున్నారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. కబోర్డ్స్ కూడా మీకు కంప్లీట్ చేసి ఉంది. పూజ గది సపరేట్ మనం నిర్మించడం జరిగింది. వాళ్ళ పరిస్థితి ప్రభావం వల్ల ఇది రీసేల్ అమ్ముకుంటున్నారండి. ఇక్కడ హ్యాండ్ వాష్ మనకి ఇక్కడ రైట్ సైడ్లో పెట్టారు చూడండి. ఇది ఉత్తరానికి మెయిన్ డోర్గా, అంటే రెండో డోర్గా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది ఈ యొక్క ఇంటి వాళ్ళు. మీకు వాటర్ ఫెసిలిటీ కూడా మీకు ఈ యొక్క వెంచర్కి సపరేటు మున్సిపల్ వాటర్ టైప్లో మనకి ఇచ్చారండి. ఇక్కడ అంతా స్వీట్ వాటర్ కంటెంటు, సాయిల్ కూడా మీకు స్ట్రాంగ్ సాయిల్ అండి. ఇది ఇంటింటికి గ్యాప్ ఉందని చూపిస్తున్నాను. ఇది 2 BHK house అండి. ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్గా ఉంటుంది. ఒక బెడ్రూమ్ వచ్చేసి తాళాలు లేనందుకు మనం తీయలేకపోతున్నాము. వాళ్ళు మర్చిపోయినందుకు తాళాలు తీయలేకపోతున్నాం. రెండో ఒక బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తామండి. ఇది పిఓపి అనేది స్ట్రైట్ చేసి పెట్టారండి, డిజైన్ అయితే లేదు. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ మీకు కబోర్డ్ వర్క్ చూస్తున్నారు. విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, విండో మీకు వుడ్ వర్క్ చేస్తున్నారు, కబోర్డ్స్. ఇది స్లైడింగ్ విండోస్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. రెండో బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. సో ఇక్కడ మీకు వెస్ట్రన్ టాయిలెట్ అయినా ఇచ్చారు. గీజర్ పాయింట్స్ ఇవన్నీ మీకు షవర్ పాయింట్స్ ఇవన్నీ చూస్తున్నారు. టైల్స్ డిజైన్తో మీకు కనబడుతుంది. ఇల్లు సింపుల్గా చాలా బాగుందండి. ఇది వెస్ట్ ఫేస్ హౌస్, సింపుల్గా బాగుంది. ఇది హాల్ కూడా విశాలంగా ఉంది, బెడ్రూమ్ కూడా విశాలంగా ఉంది. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. నేను చేసే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మా వీడియో నోటిఫికేషన్ ద్వారా ప్రతి ప్రాపర్టీస్ మీకు వచ్చేస్తుంటాయి. ఇక్కడ చూడండి, పూజ గది సపరేట్ అనేది ఇవ్వడం మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ప్రైస్ చెప్పలేదు కదండి, ఇది 60 lakhs చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుందండి. సారీ, 65 lakhs చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, 65 లక్షలు చెప్తున్నారండి, కూర్చుంటే తగ్గుతుంది, మీకు prize negotiable ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు.